Hi guys, welcome back to Education Concepts. నాకు ఇమీడియట్గా ఒక job కావాలి, ఆ జాబ్కి ఎటువంటి ఎగ్జామ్ ఉండకూడదు, జస్ట్ అప్లై అయితే చేసేసి డైరెక్ట్ వన్ సెట్టింగ్లోనే job అయితే కావాలి, దట్టు అది గవర్నమెంట్ సెక్టర్ job అయితే బెటర్ అని ఎవరైనా అనుకుంటే ఈ వీడియో అయితే మీకే యూస్ఫుల్ అవుతుంది. మీరు తప్పకుండా వీడియోని ఎండింగ్ వరకు చూసి రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుని ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఇక మనం వివరాలకు వెళ్తే ఇప్పుడు మీకు నేను చెప్పినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో ఉన్నటువంటి the Cotton Corporation of India Limited రీసెంట్గా రిలీజ్ చేసినటువంటి job నోటిఫికేషన్లో ఉన్నాయి. సో ఈ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ అయిందనేది చూస్తే మనకి నెల 27వ తారీఖు అంటే సెప్టెంబర్ 27వ తారీఖు రిలీజ్ అవడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకుంటే ఈ రిక్రూట్మెంట్ ఎలా జరుగుతుంది అంటే మనకి ఎటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ కానీ ఆఫ్లైన్ ఎగ్జామ్ అంటూ ఏమీ ఉండదు. వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది. మనకి ఏదైతే వాకిన్ ఇంటర్వ్యూ జరిగే లొకేషన్ ఉంటుందో ఆ లొకేషన్కి వెళ్ళి అప్లికేషన్ ఫామ్తో పాటు మన డాక్యుమెంట్స్ని అటాచ్ చేసి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసి బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తే ఇమీడియట్లీ job రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఏదైతే వాకిన్ ఇంటర్వ్యూ ఉందో ఆ వాకిన్ ఇంటర్వ్యూ చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ మంత్ 10వ తారీఖు అంటే అక్టోబర్ 10వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు వాకిన్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. And also walk in interview October 9వ తారీఖున కూడా జరుగుతుంది. ఇందులో మనకి మెన్షన్ చేసిన కొన్ని పోస్టులకి అక్టోబర్ 9వ తారీఖున, కొన్ని పోస్టులకి అక్టోబర్ 10వ తారీఖున వాకిన్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీకు ఏ పోస్ట్ సూటబుల్ అవుతుందనే దాన్ని బేస్ చేసుకుని మీకు వాకిన్ ఇంటర్వ్యూ ఎప్పుడు జరుగుతుందో తెలుస్తుంది. ఇక మనం ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి వివరాలకు వెళ్తే ఫ్రెండ్స్, ఈ రిక్రూట్మెంట్లో రిక్రూట్ చేసిన ప్రతి పోస్టు కూడా మనకి టెంపరీ పోస్టు అంటే కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి పోస్ట్ అని మీరు అయితే అనుకోవచ్చు. కాంట్రాక్ట్ పీరియడ్ చూసుకుంటే ఇనీషియల్గా మనకి 3 మంత్స్ అంటే 85 డేస్ అని చెప్పి మెన్షన్ చేశారు. మనం దాన్ని సింప్లిఫై చేసుకుంటే 3 మంత్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అండ్ ఆల్సో మన రిక్వైర్మెంట్స్ కానీ ఇంకా నీడెడ్ ఉంటే మనకి ఏదైతే ఈ 3 మంత్స్ అని చెప్పి మెన్షన్ చేశారో, I mean 85 days అని మెన్షన్ చేశారో దాన్ని ఇంకా ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ ఆల్సో ఒకవేళ మన అవసరం లేకపోతే ఏది ఎనీ టైంలో మనకి ఎటువంటి ప్రయర్ నోటీస్ ఇవ్వకుండా అయినా సరే మనల్ని టర్మినేట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పి నోటిఫికేషన్ అయితే పాయింట్స్ మెన్షన్ చేశారు. ఎనీవే మీకు ఆ విషయాలు తెలియాలి కాబట్టి అని చెప్తున్నాను. ఇక ఈ రిక్రూట్మెంట్లో చూసుకున్నట్లయితే మనకి temporary field staff, temporary office staff accounts, temporary office staff general అని చెప్పి 3 కేటగిరీ పోస్టులు అయితే ఉన్నాయి. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేవి చూసుకుంటే బేస్డ్ ఆన్ రిక్వైర్మెంట్ అని మెన్షన్ చేశారు. అంటే ఏదైతే అవసరాలు ఉంటాయో ఆ అవసరాలను బేస్ చేసుకుని వేకెన్సీస్ అనేవి ఇంకా పెంచే అవకాశాలు ఉంటాయని చెప్పి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ వివరాలు అయితే చూడొచ్చు. పెంచే అవకాశాలు ఉంటాయని అంత అనుకోవచ్చు, తగ్గించే అవకాశాలు కూడా ఉంటాయని చెప్పేసి కూడా అంతే అనుకోవచ్చు. ఎందుకంటే అక్కడ రిక్వైర్మెంట్ని బేస్ చేసుకుని వేకెన్సీస్ ఉంటాయని చెప్పి మెన్షన్ చేశారు. నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ నెంబర్ని క్లియర్గా మెన్షన్ చేయకుండా.
ఇక మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఏదైతే మనకి టెంపరీ ఫీల్డ్ స్టాఫ్ జాబ్స్ ఉన్నాయో వాటికి బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. బట్ 50% ఆఫ్ మార్క్స్ అనేది జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి రావాలి. ఇక remaining candidates like SC ST physically handicapped వాళ్ళకి 45% వస్తే ఈ టెంపరీ ఫీల్డ్ స్టాఫ్ జాబ్కి బీఎస్సీ అగ్రికల్చర్తో అప్లై చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసుకుంటే టెంపరీ ఆఫీస్ స్టాఫ్ అకౌంట్స్. అయితే అకౌంట్స్ అనగానే మనకి కామర్స్ బ్యాక్డ్రాప్ కాబట్టి ఇక్కడ మనకి బీకామ్ క్వాలిఫికేషన్ అప్లై చేయొచ్చు. Same as is 50% of marks అనేది general OBC and 45% of marks అనేది SC ST and physically handicapped క్యాండిడేట్స్కి రావాలని చెప్పారు. ఇక ఫైనల్లీ మనకి టెంపరీ ఆఫీస్ స్టాఫ్ జనరల్, ఈ జాబ్కి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్తో అప్లై అయితే చేయొచ్చు. ఎస్పెషల్లీ బీఏ వాళ్ళు అప్లై చేయాలి, బీఎస్సీ వాళ్ళు అప్లై చేయాలి, బీకామ్ వాళ్ళు అప్లై చేయాలని రెస్ట్రిక్షన్ లేవు. But same 50% of marks అనేది general OBC and 45% of marks అనేది SC ST and physically handicapped క్యాండిడేట్స్కి వచ్చి ఉండాలని చెప్పి మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు ఈ జాబ్స్కి అప్ టు 35 ఇయర్స్ వరకు అప్లై చేయొచ్చు. అండ్ ఆల్సో ఈ జాబ్ రిక్రూట్మెంట్ అంతా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో ఉండడం వల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం రిజర్వ్డ్ కమ్యూనిటీస్కి ఏజ్ రిలాక్సేషన్స్ ఉంటాయి. ఆ విధంగా చూసుకుంటే 5 years of age relaxation SC ST క్యాండిడేట్స్కి, 3 years of age relaxation OBC category అభ్యర్థులకి అండ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకి 10 years age relaxation applicable అవుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ డీటెయిల్స్ ఇక్కడ అన్నీ కూడా మీరు క్లియర్గా అయితే చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనకి మెన్షన్ చేసింది ఏంటంటే ఇందులో ఏ జాబ్కి సెలెక్ట్ అయితే మీకు పర్ మంత్ ఏ విధంగా శాలరీ వస్తుంది అనేది మెన్షన్ చేశారు. అండ్ ఆల్సో ఏ రోజు మనకి వాకిన్ ఇంటర్వ్యూ జరుగుతాయని మెన్షన్ చేశారు. ఏదైతే మనకి office staff general, office staff అకౌంట్స్కి సంబంధించిన జాబ్స్ ఉన్నాయో వీటికి మాత్రం అక్టోబర్ 9వ తారీఖు ఉదయం 9 గంటల ఉదయం 11 గంటల నుంచి 5 గంటల వరకు డే ఇంటర్వ్యూ అయితే జరుగుతుందని చెప్పారు. అండ్ ఆల్సో ఈ జాబ్స్కి సెలెక్ట్ అయితే మీకు పర్ మంత్ 25,000 రూపీస్ 500 అంటే 25,500 రూపాయల వరకు ప్రతి నెల జీతం రావడం జరుగుతుంది. ఇక ఫైనల్లీ చూసుకుంటే టెంపరీ ఫీల్డ్ స్టాఫ్ ఏదైతే జాబ్స్ ఉన్నాయో వీటికి అక్టోబర్ 10వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి ఈవినింగ్ 5 o'clock వరకు మనకి ఇంటర్వ్యూ జరుగుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్కి అప్ టు 37,000 రూపీస్ వరకు అంటే 37,000 రూపాయల వరకు ప్రతి నెల జీతం అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేశారు. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. అయితే ఈ జాబ్స్కి ఆన్లైన్లో అప్లై చేయాలా ఆఫ్లైన్లో అప్లై చేయాలని మీకు డౌట్ రావచ్చు కదా ఫ్రెండ్స్. ఈ జాబ్స్కి ఆన్లైన్లో అప్లై చేయాల్సిన అవసరం లేదు అండ్ ఆఫ్లైన్లో అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఒక అప్లికేషన్ ఫామ్ని నోటిఫికేషన్ అటాచ్ చేశారు. ఆ అప్లికేషన్ ఫామ్ని ప్రింట్అవుట్ అయితే తీసుకుని దాని డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా అయితే ఫిల్ చేసేసి మన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ కూడా ఆ అప్లికేషన్తో పాటు అటాచ్ చేసి మనకి ఏదైతే వాకిన్ ఇంటర్వ్యూ జరిగేటటువంటి లొకేషన్ ఉందో ఆ లొకేషన్కి తీసుకువెళ్ళి మన సర్టిఫికేట్స్ అండ్ అప్లికేషన్ ఫామ్ని చూపించి ఇంటర్వ్యూలో పార్టిసిపేట్ చేసి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి జాబ్ని అయితే తీసుకోవచ్చు. అయితే మనం వెళ్ళాల్సిన అడ్రస్ చూసుకుంటే the Cotton Corporation of India Limited, branch office, Ahmedabad, Sarkar 1, 10th floor, near Gandhigram railway station, opposite Nehru bridge, Ashram road, Ahmedabad 380009. ఈ అడ్రస్కి మనం వాకిన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి అయితే ఉంటుంది. నాకు జాబ్ రిక్వైర్మెంట్ ఉంది, నీకు ఏదో ఒక జాబ్ కావాలనే ఈగర్లీ కనుక మీరు వెయిట్ చేస్తుంటే ట్రై అయితే చేయండి. లేదు అవసరం లేదు నేను కొంచెం వెయిట్ చేయగలను అనుకున్న వాళ్ళు స్కిప్ అయితే చేసేయండి. అంతగా పెద్దగా కన్సిడర్ కూడా చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు.
తర్వాత ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ పెరుగుతాయి తగ్గుతాయి అన్నారు కదా, ఆ పాయింట్స్ అన్నీ కూడా ఇక్కడ మనకి మెన్షన్ అయితే చేశారు. ఇక్కడ ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇక మనకి మెన్షన్ చేసింది ఏంటంటే అప్లికేషన్ ఫామ్ డైరెక్ట్గా అటాచ్ అయితే చేస్తారు. ఇక ఈ రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అయితే పూర్తి చేసేసి ఇన్ కేస్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ ఉంటాయి కదా, అక్కడ మీరు నోటిఫికేషన్ పీడిఎఫ్లో ఉన్న డీటెయిల్స్ చెక్ చేయడంతో పాటు అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ అయితే తీసుకుని ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు కాబట్టి అప్లై అయితే చేయడానికి రెడీ అయితే అయిపోండి. ఇన్ కేస్ మీకు అక్కడ దాకా వెళ్ళగలం అని మీరైతే అనుకుంటే, అండ్ ఆల్సో నాకు ప్రజెంట్ ఒక job ఖచ్చితంగా నీడెడ్ అని మీ మైండ్లో ఉంటే ట్రై అయితే చేయండి. సో ఫ్రెండ్స్, ఇవైతే మనకి the Cotton Corporation of India Limited recruitment 2024కి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఇన్ కేస్ నా ఎక్స్ప్లెనేషన్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేయడంతో పాటు ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you friends, వీడియోని ఎండింగ్ వరకు వాచ్ చేసినందుకు. కొత్తగా మన ఛానల్ విజిట్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ అయితే చేయండి.